హలో ఎవ్రీవన్, ఈరోజు నేను నాటుకోడి చికెన్ కట్టెల పొయ్యి మీద చేసి చూపిస్తానండి. దీనికి నేను ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేయించుకుంటున్నాను. తర్వాత ఈ చికెన్లోకి కారం, కొంచెం పసుపు, ఉప్పు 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 కూడా వేసుకొని ఇలా ఎక్కువసేపు మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం పట్టేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేయించుకున్న తర్వాత ఈ ముందుగా కలుపుకున్న చికెన్ కూడా వేసుకొని మగ్గించుకోవాలండి కొంచెం ఎక్కువసేపు. ఇందులో ఎటువంటి మసాలాలు లేకుండా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ధనియాల పొడి పొడితోనే ఈ చికెన్ కర్రీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ముక్కు మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసుకొని ఎక్కువసేపు ఉడికించుకోవాలండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ ఉంచుకొని ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి.